చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా?
చెప్పమా.
లైవ్ స్టార్ట్ అయింది. ఈరోజు అన్ని డ్రెస్ సెట్స్ చూపిస్తాను. భోంచేసారా? ఈరోజు చాలా కలెక్షన్ వచ్చాయి, డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. స్టార్ట్ చేస్తున్నాను. లైవ్లో ఉన్నారా? సూపర్ కలెక్షన్లు వచ్చాయి. బ్రౌన్ కలర్ చాలా బాగున్నాయి. విత్ లైనింగ్ వస్తుంది లోపల. ఇది XXL. Pant, చున్నీ ఇలా వస్తుంది.
దీని కాస్ట్ వచ్చి 770. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీగా డెలివరీ చేయబడుతుంది. ఈ డ్రెస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసి వాట్సాప్లో షేర్ చేయండి. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి.
30.
వీటిలో 4 కలర్స్ ఉన్నాయి. ఏమైనా నచ్చితే వాట్సాప్లో నాకు షేర్ చేయండి. 4 కలర్స్ చూపిస్తాను.
32.
4 కలర్స్ వచ్చి బ్లూ, ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లూ, ఎల్లో. వినాయక చవితి లోపల మీరు తీసుకున్నారంటే ఆఫర్లు కూడా ఉంది. దీనికి వినాయక చవితి లోపల తీసుకున్న వాళ్ళకి నేను ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఆఫర్ ఏమంటే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మీకు డెలివర్ చేస్తాను ఫ్రీగా. ఇలాగా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వినాయక చవితి లోపల ఎవరైనా వాట్సాప్లో మీరు ఏది నచ్చితే అది తీసుకున్నారంటే ఇలాగ ఇయర్ రింగ్స్ ఫ్రీగా ఇస్తున్నాము. ఓకే, మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్లో షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఇది డ్రెస్ చాలా స్మూత్గా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది. అసలు చాలా అంటే కంఫర్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. వీటిలో కూడా 4 కలర్స్ వస్తాయి. వీటిలో వచ్చి రెడ్ చిన్న వస్తుంది, రెడ్ కలర్ ప్యాంట్ వస్తుంది. చాలా అంటే చాలా కాస్ట్ తక్కువగానే ఉన్నాయి మన దగ్గర. మీరు వినాయక చవితి లోపల మీరు ఎవరైనా ఇవి డ్రెస్సెస్ తీసుకుంటే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మాత్రం ప్రతి ఒక్కరికి ఇస్తాను నేను. ఓకే, ఇది ఫస్ట్ కలర్ వచ్చి 700 ఫ్రీ షిప్పింగ్ చేయబడును. వీటిలో కలర్స్ పర్పుల్ కలర్ ఒకటి ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎల్లో వస్తుంది, ఎల్లో రెడ్ కాంబినేషన్. ఇది బ్లాక్ రెడ్ కాంబినేషన్ వస్తుంది, సేమ్ మోడల్.
మరో కలెక్షన్ ఉంది. మీకు క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి. సేమ్ ఇలానే వస్తుంది, ఇలా వస్తుంది. వీటిలో కూడా మనకి 4 కలర్స్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది టాపు, ఇలా వర్క్ వస్తుంది. దీనికి కూడా లైనింగ్ ఉంటుంది లోపల. ఇది 700 ఫ్రీ డెలివరీ చేయబడుతుంది. అలానే మనకి వినాయక చవితి ఆఫర్ వచ్చి ear rings, matching ear rings. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి షేర్ చేయండి. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి. ఇది సెకండ్ కలరు, ఈ మోడల్లోనే సెకండ్ కలరు. ఇది ఎల్లో, డబల్ షేడ్ వస్తుంది చున్నీస్ అంతా. ఇది బిస్కెట్ కలరు, ఇది కూడా డబల్ షేడ్ వస్తుంది. మీకు ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. నెక్స్ట్ ఇది నెక్స్ట్ మోడలు. చాలా అంటే మన దగ్గర కాస్ట్ చాలా తక్కువగా ఇస్తున్నాను వినాయక చవితి ఆఫర్లకు. అసలు క్లాత్ అసలు ఎట్టుందంటే కంఫర్ట్ చాలా, చూడండి ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది. ఈ మోడల్ వచ్చి ఇలా కట్ వర్క్ వస్తుంది. మనకి ఇక్కడ కట్స్ ఉంటాయి కదా, ఇలా డిజైన్ ఉంటుంది, ఇలా కట్స్ అంతా డిజైన్ వస్తుంది. దీనికి ప్యాంటు చున్నీ ప్రతి దానికి సెట్ మంది 3 సెట్ మోడల్స్ వచ్చాయి కదా, అవే ఇవి. చూడండి కొత్త మోడల్ ఇది. మీకేమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. వీటిలో కూడా 4 కలర్స్ వచ్చాయి. కలర్స్ చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి సెకండ్ కలరు. భోంచేసారా అందరూ?
ఇంతకుముందు చూపించాను కదా, వీటిలో కలర్స్ ఇవి. ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంటే సారీ. ఇలా బ్లూ కలర్ వస్తుంది, red colour, green colour. Catalogue వచ్చి ఇలా వస్తుంది. చెప్పాను కదా వినాయక చవితికి ఆఫర్లు ఇస్తున్నాము, తొందరగా తీసుకోండి, బాగా సేల్ అయిపోతున్నాయి. మీకు ఏమైనా నచ్చితే వాట్సాప్ షేర్ చేయండి. ఇంకొక మోడల్ ఇది. వీటిలో కూడా మనకి 4 కలర్స్ వస్తాయి. ఇది ఓన్లీ 650, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. చూడండి ఎలాగొస్తుందో చూపిస్తాను. ఇలా ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి ఈ మోడల్లో. ఇలాగ వర్క్ వస్తుంది. దీనికి ఫ్యాంటీ టైపు. అసలు ఇట్లా కాస్ట్కి ఇలాగా రావటం అంటే చాలా తక్కువ రేటే. అంటే మనం ఇంకా వినాయక చవితి కాబట్టి నేను ఆఫర్లో ఇస్తున్నాను. వినాయక చవితి లోపల ఎవరైనా ఇవి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఖచ్చితంగా డ్రెస్ ఇయర్ రింగ్స్ ఇస్తాను. ఓకే, ఇది ప్యాంటు. చిన్న వచ్చి ఇలా వస్తుంది, డబల్ షేడ్. వీటిలో కూడా 4 కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది. ఈ నావీ బ్లూ చూపించాను కదా, ఇది పింక్, ఇది మెరూన్ కలర్. 4 కలర్స్. ఉన్నారా లైవ్లో? బాగున్నాయా? కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక మోడలు, క్యాట్లాగ్ చూడండి ఇలా ఉంటుంది. ఇంకొక దాంట్లో తీసి చూపిస్తాను.
ఎల్లో కలర్ వచ్చింది. కాంబినేషన్ చాలా బాగుంది అసలు. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా 650నే. ఇండియాలో ఎక్కడైనా ఫ్రీ డెలివరీ చేయగలుగుతాము. అలానే వినాయక చవితి లోపల తీసుకున్న వాళ్ళకి ఇయర్ రింగ్స్ ఫ్రీ. ఆఫర్ తొందరగా నడుస్తుంది, సేల్ అయిపోతాయి తొందరగా. మీకు నచ్చింది వాట్సాప్లో షేర్ చేయండి. ఈ వీటిలో కూడా 4 కలర్స్ ఉన్నాయి. ఇది టాప్, ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది. చాలా బాగుంది అసలు. ఆపోజిట్ కాంబినేషన్ ఇది బాగుంది, చాలా బాగుంది అసలు. చున్నీ వచ్చి ఇలాగ వస్తుంది, డబల్ షేడ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు ఏంది చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. ఎలా ఉన్నాయి కలెక్షన్లు అన్నీ నచ్చాయా మీకు? ఇదైతే సూపర్ కలర్ అసలు. ఇది చూడండి ఎంత బాగుంది, అబ్బా సూపర్గా ఉంది. కలర్స్ కలెక్షన్లు అన్నీ చాలా బాగున్నాయి. ఇది 650. తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, సేల్ అయిపోతాయి. సెకండ్ కలరు ఇది. రెడ్ కలర్ కూడా ఉంది, రెడ్ బ్లూ కాంబినేషన్. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీస్ కూడా ఉన్నాయి. శారీ తీసుకున్నా కూడా మన దగ్గర ఆఫర్లు నడుస్తున్నాయి. ఇది బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఈ కలర్స్, ఈ మోడల్. ఇలా కట్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం ఇలాగా కట్ వర్క్ వస్తుంది. వీటిలో 3 కలర్సే ఉన్నాయి మన దగ్గర. 3 ఉంటే సేల్ అయిపోయాయి. ఇలా ఉంది శారీ. వీటిలో కూడా ఆఫర్లు ఉన్నాయి. బ్లౌజ్ వచ్చి ఇలాగ వస్తుంది, జార్జెట్లో వర్క్ వస్తుంది. ఇది పెయింటింగ్ కాదు, ఇది వర్క్ ఇది. వీటిలో కూడా 3 కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 700. మళ్ళీ ఇయర్ రింగ్స్ ఫ్రీగా ఇస్తాను. ఓన్లీ వినాయక చవితి లోపల మాత్రమే చేసుకున్న వాళ్ళకే ఇస్తాం. ఇది సెకండ్ కలరు.
ఇలా వర్క్ వస్తుంది. ఇది సెకండ్ కలర్. ఇది థర్డ్ కలర్. ఇది బాగా నడిచింది కదా బాగా ఈ కలరు, అసలు చాలా బాగా పోయాయి ఇవైతే. మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఈ 3 కలర్స్ ఉన్నాయి. 700. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీగా డెలివర్ చేయగలుగుతాము. అలానే వినాయక చవితి ఆఫర్ వచ్చి ఇయర్ రింగ్స్ ఫ్రీగా ఇస్తాం. ఇది ఒక ఇంకో మోడల్ ఉన్నాయి శారీ. ఈ కలరు, ఈ వీటిలో కూడా 3 ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగా పోయాయి అసలు. చూడండి, ఇది 750. ఇయర్ రింగ్స్ కూడా ఫ్రీగా ఇస్తాను నేను. ఎక్కడ ఇండియాలో ఎక్కడున్నా ఫ్రీ డెలివరీ చేయబడును. వీటిలో కూడా 3 కలర్స్ ఉన్నాయి. ఇది సెకండ్ కలరు. చూడండి వర్క్ ఎంత బాగుంది అసలు, క్లాస్గా ఉంటుంది. ఎక్కడికైనా ఫంక్షన్ కూడా వేసుకుని వెళ్ళచ్చు, చాలా బాగున్నాయి. పర్పుల్ కలర్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది కలర్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి, మిస్ అవుతారు మళ్ళీ. ఆఫర్లు కూడా ఇంకా పెడతాను నేను. శారీలో ఇంకొక మోడల్ ఉంది ఇది. ఇవి కూడా బాగా సేల్ అయ్యాయి మన దగ్గర. ఇలా హార్ట్ షేప్లో ఉంటుంది, వైట్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా 4 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ప్రతి ఒక్కటి మనకి ఏది కూడా మనకి బాక్స్లోనే వచ్చాయి, నీట్గా ప్యాకింగ్ చేసి మరీ పంపించారు. సెకండ్ కలర్ ఇది. 650 ఇది శారీ. బ్లాక్ సూపర్గా ఉంటుంది. వైట్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఓన్లీ 650 మాత్రమే. బ్లూ కలరు వైట్ కాంబినేషన్. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వినాయక చవితికి ఫ్రీగా ear rings, matching ear rings ఇవ్వబడును, ఫ్రీగా డెలివర్ చేయబడును. వాట్సాప్ నెంబర్ ఇది.
ఒకటి వచ్చి గ్రీన్ కలర్. చాలా బాగున్నాయి చూడండి. డబుల్ షేడ్ కలర్స్ కూడా మళ్ళీ సెకండ్ టైం తెప్పించాను నేను. ఏది కూడా మనకి నీట్గా వచ్చేలా ప్యాకింగ్. క్యాట్లాగ్ వచ్చి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి వర్క్ వస్తుంది, ఇలాగా కాంబినేషన్ ఉంటుంది. మామూలుగా రియల్గా అయితే రియల్ కలర్ ఇలానే ఉంటుంది మీకు. ఇది బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చి ఉంటుంది. ఇది వచ్చి క్యాట్లాగ్ ఇలా ఉంటుంది. మరో కలర్ ఇది. చాలా బాగున్నాయి కదా కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి అసలు. టిక్ కలర్స్ కట్టుకుంటే చాలా బాగుంటాయి అసలు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. మరొక కలర్ ఉంది, ఈ కలరు బ్లాక్ లైట్ పింక్. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కలెక్షన్లు వస్తున్నాయి, చాలా అంటే చాలా తొందరగా అయిపోతున్నాయి. ఇదైతే సెకండ్ టైం తెప్పించాను నేను. నైస్, thank you అండి. సైతా హాయ్ అక్క. హాయ్ హాయ్ రా. కలెక్షన్లు అన్నీ బాగుంటున్నాయా? లైక్ చేయండి,
కలెక్షన్లు అన్నీ బాగుంటున్నాయా? లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏమేమి ఆఫర్లు పెడుతున్నామో తెలుస్తాయి కదా.
సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏమేమి ఆఫర్లు పెడుతున్నామో తెలుసు.
డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి? నచ్చాయా?
డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి?
లైవ్లో రండి. తిన్నారా?
తిన్నారా?
డ్రెస్సెస్ అన్నీ ఏమైనా నచ్చితే వాట్సాప్కి షేర్ చేయండి. వినాయక చవితికి ఆఫర్లు చాలా పెడుతున్నాము, ఇంకా వస్తూనే ఉంటాయి మనకి ఆఫర్లు. Hi hi Naga Naresh, hi. Thank you. ఎలా ఉన్నాయి డ్రెస్సెస్, శారీస్ నచ్చాయా మీకు? వినాయక చవితికి ఆఫర్లు నడుస్తున్నాయి. ఆఫర్లు ఉన్నప్పుడే కదా మనం తీసుకోవాల్సింది. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, చాలా తక్కువ రేట్ అసలు. మీకు ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో కలెక్షన్ కూడా ఉంది. ఈ టైప్ వస్తుంది క్యాట్లాగ్. వీటిలో కూడా మనకి 4 కలర్స్ ఉన్నాయి.
ఛానల్ని ఫాలో అవ్వండి, ప్రతి ఒక్కటి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. వీటిలో మనకి 4 కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు మనకి
పర్పుల్ కలర్ కూడా ఉంది, రెడ్ కలరు. ఎలా ఉన్నాయి కలెక్షన్లు? బాగున్నాయా?
ఎలా ఉన్నాయి కలెక్షన్లు? బాగున్నాయా?
ఈరోజు అన్ని డ్రెస్సెస్ అన్ని కలెక్షన్లు బాగున్నాయి అనేసి అనుకుంటున్నాను. ఓకే, మీకు నచ్చినట్లయితే వాట్సాప్లో షేర్ చేయండి. మీకు నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో షేర్ చేయండి.
ఎలా ఉన్నాయి కలెక్షన్లు? బాగున్నాయా? వాట్సాప్లో షేర్ చేయండి.
ఓకే, ఇంకా లైవ్ ఎండ్ చేస్తున్నాను.
ఈరోజు డ్రెస్సెస్ కలెక్షన్ బాగున్నాయని అనుకుంటున్నాను.
Okay friends, bye.
Okay, మీకు నచ్చినట్లయితే వాట్సాప్లో షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో.